Hi hello welcome to our YouTube channel Vishnu Eshwar Vlogs. మీకు ఎప్పుడైనా పని తొందర అయిపోయింది కూర్చుందాం అన్న రోజే డబల్ పైన అయిన రోజులు ఉన్నాయా అబ్బా? ఈరోజు నాకు అలా అయిందబ్బా. డబల్ పని ఏంటి అంటే, పని అయిపోయింది, తొందరగా లేచాను కదా, తొందరగా కూర్చుందాం అని కూర్చుంటే మా ఫ్రెండ్ ఫోన్ చేసింది, బయటికి వెళ్దామా అని, షాపింగ్కి వెళ్దామా అని. సరేలే పని తొందర అయిపోయింది కదా, మా మేడ్ కూడా ఇక పని తొందర అయిపోతే తొందరనే వస్తుంది కదా అనేసి సరేలేవే షాపింగ్కి వెళ్దాము, మా పని ఆవిడ రాగానే పని చేయించి రెడీ అవుతాను అన్నాను. మధ్యాహ్నం షాపింగ్కి వెళ్ళడానికి ఫిక్స్ అయ్యాం. అంతలో ఒక బాంబు పేల్చింది మా పని ఆవిడ ఫోన్ చేసి. ఏమని అంటే, మేడం ఈరోజు నేను రావట్లేదు మేడం అన్నది. ఎందుకు అని అంటే, ఆమంట ఊరు వెళ్తుందంట, ఆల్రెడీ ఊరు వెళ్ళిన మేడం బయలుదేరిన బస్సులో ఉన్నా అని చెప్పింది. ఒక్కసారి నాకు వచ్చిన కోపాన్ని మీరు ఊహించుకోండి. ఇల్లంతా ఎక్కడక్కడ ఉంది. ఇటు ఫ్రెండ్కి ఏమో ఫోన్ చేస్తే షాపింగ్కి వెళ్దాం షాపింగ్కి వెళ్దామా అంటే వెళ్దామని చెప్పాను. ఇక మళ్ళా కోపం ఎంత వచ్చినా నాలో నేనే దిగమింగుకొని ఇక ఆమె తిట్టినా ఇప్పుడు ప్రయోజనం లేదు, ఆల్రెడీ కారు బస్సులు ఎక్కి బస్ ఎక్కిపోయింది అని చెప్పింది. ఇక నాలో నేనే కోపాన్ని దిగమింగుకొని మా ఫ్రెండ్కి ఫోన్ చేసి కుదిరితే సాయంత్రం వెళ్దాము, లేకుంటే రేపు వెళ్దామే అని ఈ మ్యాటర్ అంతా చెప్తే, సరేలేవే ఇక మరి ఏం చేస్తున్నావు అంటే, ఇక ఒక రెండు నిమిషాలు అట్లా ముచ్చట్లు పెట్టి పని ఉంది లేవే అని ఫోన్ పెట్టేసి ఇక బ్రష్ చేసి అయితే టిఫిన్ చేద్దానికి రెడీ అవుతున్నబ్బా. టిఫిన్ చేసి ఒక్కసారి పని స్టార్ట్ చేసే ముందు ఇల్లు ఎలా ఉందో చూపిస్తాను, తర్వాత పని అయిపోయినాక కూడా ఇల్లు ఎలా ఉందో చూపిస్తాను. టిఫిన్లో టిఫిన్ చేస్తూ టచ్లోకి వస్తాను, ఓకేనా? బాయ్. మీకు ఇక్కడ ఇంకో విషయం చెప్పనా, ఏంటి అంటే ఈరోజు ఇంకో డబల్ పని నాకు నేను ఏం చేసుకున్నానంటే చపాతీలు చేసుకున్నాను. చపాతీలు ఏంటి అంటే ఆల్రెడీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం ఇడ్లీ చేశాను పిల్లలకి. నిన్న నైట్ మా వారు నాకు కాజు కర్రీ ఆర్డర్ ఇచ్చారనమాట. ఆ కాజు కర్రీకి నాకు ఇడ్లీ తినబుద్ధి కాక కాజు కర్రీని చూడంగానే చపాతీ చేసుకుందామని చపాతీ కాజు కర్రీ అయితే ఎంజాయ్ చేస్తున్నాను. సమాజ్గా ఇడ్లీలు తిన్నా పోయేది, ఓవర్ యాక్షన్ చేసి చపాతీ కాజు కర్రీ అని చేశాను తెచ్చారని చెప్పాను కదా, దానివల్ల డబల్ పని. క్యాజువల్గా రాదు పని ఆవిడ ఈరోజు రాదు అని ముందు తెలిస్తే ఎక్కడిదక్కడ మనం పేర్చుకోము.
పని తక్కువ ఉంటుంది, మనం అంత ఎక్కడిదక్కడ చేసుకొని నీట్గా ఉంచుతాం కాబట్టి. వాళ్ళు వస్తారని తెలిసి ఇల్లంతా ఎక్కడిదక్కడ పెట్టుకుంటే అలా ఆ ఫ్రస్ట్రేషన్ ఎట్లుంటుందో ఊహించుకోండి అబ్బా. నాలా ఎవరైనా సింక్ అయిన వాళ్ళు ఉంటే నాతో షేర్ చేసుకోండి కామెంట్స్లో. కిండర్ జాయ్ చాక్లెట్ అబ్బా, మొన్న సండే డీమార్ట్కి వెళ్తే మా పిల్లలు కొనుక్కున్నారనమాట. పాపం కొనుక్కుంది వాళ్ళు, కానీ వాళ్ళ పేరు చెప్పి వాళ్ళు కొనుక్కోవడం, వాళ్ళు కొనుక్కున్న వాటిని నేను కొట్టేయడం. అలా చాక్లెట్స్ అయితే అలవాట్లేదు అబ్బా. పుట్టిన కాంచి కూడా ఎప్పుడో ఒక్కసారి ఇంత ఇస్తాను అనమాట. ఇంకా వాళ్ళు లేని టైం చూసి వాళ్ళు కొనుక్కున్న చాక్లెట్లని నేను తింటా. ఏమంటే కామెంట్ సూపర్ ఉంది కిండర్ జాయ్, కానీ ఫుల్ ఫ్యాట్. ఎప్పుడో ఒక్కసారి తినొచ్చు. మా పిల్లలు ఎప్పుడో ఒక్కసారి వాళ్ళకి మూడు వచ్చి అందులో వేసుకుంటే అది నేను తీసుకుంటాను అనమాట. కిండర్ జాయ్ తిన్నాను, టిఫిన్ చేశాను, ఇక పని స్టార్ట్ చేస్తా. పని స్టార్ట్ చేసుకుంటూ మాట్లాడుకుందాం, ఓకేనా? బాయ్. ఏంది అక్క మామిడి చెట్టును చూపించింది అనుకుంటున్నారా? మామిడికాయలంటే మీలో ఎంతమందికి ఇష్టం అబ్బా? నాకైతే మామిడికాయలంటే నిద్రల నుంచి లేపి మామిడికాయ తినమన్నా తింటానన్నమాట, అంత ఇష్టం. అలా ఆ చెట్టు మీద పూతను చూస్తుంటుంటే ఎప్పుడెప్పుడు బంగినపల్లి మామిడి పండ్లు వస్తాయా, ఎప్పుడెప్పుడు వచ్చినాయి వచ్చినట్టు తినాలా అన్నంత సంతోషం ఉంటుంది. నాలాగా మామిడి పండ్లు అంటే ఎవరికన్నా మీలో ఇష్టమా అనేది నాతో కామెంట్లో షేర్ చేసుకోండి. ఆల్మోస్ట్ ఇష్టం లేని వాళ్ళు అంటూ ఉండరు మామిడి పండ్లు. ఇక ఏంది ఇల్లుని చూపిస్తా ఉంది తెగ అక్క అని మాత్రం అనుకోకండి. పని స్టార్ట్ చేసే ముందు మా ఇల్లు ఎలా ఉందో ఒక్కసారి చూడండి. సోఫా మీద ఇడిచిన బట్టలు, దివాన్ కాట్ల మీద ఇడిచిన బట్టలు, ఇక కిచెన్లో అంట్లు అయితే సగం దోమినబ్బా, ఇంకా కొన్ని ఉన్నాయి, ఒక ముప్పావులు దోమిన పావులు ఉన్నాయి. ఇక చపాతీలు చేసిన అని చెప్పినాక డబల్ పని, మరి వాటిని దోమొద్దు తిన్నప్పుడు వాటిని దోమాలి, స్టవ్ బండ అంతా తుడుచుకురావాలి, ఈ అంట్లు చదరాలి, ఇదంతా తుడుచుకొని రావాలి, డైనింగ్ టేబుళ్ళు, ఆ వాష్ బేషను, వాష్ బేషన్ల నుంచి నేను పడుతుంది చూడండి ఇప్పుడు. ఆ వాష్ బేషన్ తుడుచుకురావాలి.
ఇక ఒక్కసారి మా బెడ్ మీద ఉన్న బ్లాంకెట్లను చూసి భయపడొద్దబ్బా, మళ్ళీ తర్వాత కూడా చూపిస్తా అది ఎంత క్లీన్ చేస్తానో సరేనా. ఇగో పక్క బట్టలు అన్నీ మడతేసుకొని రావాలబ్బా, బెడ్ మీద పక్క బట్టలన్నీ. ఇగో ఈ టేబుల్ అన్నీ తుడుచుకొని రావాలి ఇప్పుడు. మరి ఇక తింటిని, స్వీట్ తింటిని, హాట్ తింటిని, ఇక దానికి తగ్గట్టు పని చేయాలిగా అబ్బా. అందుకు అలా తిన్నదంతా అరిగిందాక పని చేసి ఇక మళ్ళీ అన్నం పడేయొద్దు పొట్టలా. ఈ టవల్ ఇవన్నీ వాషింగ్ మిషన్లో వేయాలి బట్టలు. ఇక ఈ గిఫ్ట్ అయితే మా వారికి జనవరి ఫస్ట్కి ఇచ్చిర్రబ్బా. దీని గురించి ఒక షార్ట్ వీడియో తీయాలనుకుంటున్నా. దీని రేట్ చెప్తే మీరు తడుచుకుంటారబ్బా, నేనైతే తడుచుకున్నా, మరి మీరేందో కానీ దీని మీద ఒక స్పెషల్ షార్ట్ వీడియో అయితే తీస్తాను. ఇక బట్టలు అయితే చూడ్రి, రాగా ఇల్లు ఎట్లుందో చూపించుకుంటే హోమ్ టూర్ కూడా తీసినట్టే అనిపించింది అబ్బా. కానీ క్లీనే, ఇంకా నీట్గా హోమ్ తీ తీయమని ఒక సిస్టర్ ఎప్పటి నుంచో అడుగుతుంది, ఖచ్చితంగా తీస్తానమ్మా. ఇక పని చేస్తూ టచ్లోకి వస్తాను అవసరం వీలైతే. ఒకవేళ పని అంతా అయిపోయినాకైనా అన్నం తినుకుంటూ అయినా టచ్లోకి వస్తాను, ఓకేనా. ఎంత వీలైతే అంత షూట్ చేయడానికి ట్రై చేస్తాను. విష్ణు ఈశ్వర్ వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. సండే డే ఇన్ my లైఫ్ని అయితే మీరు సూపర్గా మంచిగా నాకు ఇంప్రూవ్మెంట్ని ఇచ్చారనమాట, ఇంకా వీడియోస్ చెయ్యి చెయ్యి అని చేయడానికి. సరేనా, ఓకే బాయ్. టచ్లోకి మళ్ళీ వస్తాను. ఇల్లంతా క్లీన్ చేశాక ఇల్లు ఎలా ఉందో చూపిస్తానన్నాను కదా, చూపిస్తాను చూడండి. చూసారుగా ఇల్లు ఎలా ఉందో. ఒక్కసారి బిఫోర్ ఆఫ్టర్ లుక్ వేయండి అబ్బా. ఇల్లు సింకిల్లాకి ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది. ఏమున్నా మన ఆడవాళ్ళు ఇల్లు క్లీన్ చేస్తే అద్దిరిపోవాల్సిందే కదా అబ్బా ఇల్లు. చూసారు కదా.
చూసారుగా ఎలా ఉంది, నచ్చిందా? ఓకే, స్నానం ఇల్లంతా పనిచేసేసరికి కొంచెం టైర్డ్ అయిపోయాను అబ్బాయి. ఇక స్నానం చేసి అన్నం తింటూ టచ్లోకి వస్తాను. ఓకేనా, బాయ్.